नमस्कार जय खांदे जय महाराष्ट्र सर्व मित्रांचं स्वागत करतो मी श्री देशमुख कुस्त कस्त मैदान सतरा आठ दोन हजार पंचवीस रोजी पार पडला सप्ता सतरा तारखेला होती मित्रांनी एकापेक्षा कडक कुस्ती आपल्याला सर्व कुस्ती బాయాల భేట్రు ఉ పింపడే కైదా నా వేత పింపడే కస్త మైదా మధ్య ఉద్ఘాన్ కలి వన్ పైవ గణేష పైల లక్ విరుద్ధ దీపక పైల శివా ఉద్ఘాట కృస్తి వుస్తి కానీ బాయ్ భేట సర్వ కుప్రేమీ వస్తా మరి కి పారే ఫిట్ సిఫానీ కుస్తి గోగ పైలవన సర్వ కులూ అని కుస్తిప్రేమి కు బాబరి సోడలా అడి ఉంటు సూటర్ణూ ఏ గణేష్ పైల తుఫాని పహలవా దీప పైల శివా పింపని కైదా పక్షి భరపూర్ కుస్ మిత్రా హీ బాఖ ఉద్ఘా కు అప్డేట్ పింపనీరు కస్త మధ్య కిజా అప్డేట్లో పుణ్య వేడి మనో వాళ్ళు చాలా పింపనీరు కుస్తి మైదాన టా కు మనో